సనాతన ధర్మంలో సూర్యుడికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యుడు ఒక రాశి నుంచి ధనస్సు రాశిలోకి మారే పవిత్ర దినమే ధను సంక్రాంతి. ఈ రోజున సూర్య ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలు, ధను సంక్రాంతి తేదీ, శుభ ముహూర్తం, పూజా విధానం వంటి వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. సనాతన ధర్మంలో సూర్యుడిని గ్రహాలకు రారాజు అని అంటారు. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తే సంక్రాంతి అని పిలుస్తారు. దీనిని చాలా ఉత్తమమైన దినంగా భావిస్తారు. ప్రస్తుతం సూర్యుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ 16 మంగళవారం వృశ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. 2025 సూర్యుడు ప్రతి నెలా ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తూ ఉంటాడు. సనాతన ధర్మంలో సూర్యుడిని గ్రహాలకు రారాజు అని అంటారు. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళ్తే సంక్రాంతి అని పిలుస్తారు. దీనిని చాలా ఉత్తమమైన దినంగా భావిస్తారు. ఆ రోజున సూర్యుడిని ప్రత్యేకించి ఆరాధిస్తారు. సూర్యుడిని పూజించడం వలన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. సూర్యుణ్ణి ఆరాధిస్తే పురోగతి కలుగుతుంది. వ్యాపారంలో కూడా లాభాలు వస్తాయి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఎప్పటినుంచో పూర్తి కాని పనులు కూడా పూర్తవుతాయి. అడ్డంకులన్నీ తొలగి ఆనందంగా ఉండొచ్చు. ఇక ఇప్పుడు త్వరలో ధను సంక్రాంతి రాబోతోంది. ధను సంక్రాంతి ఎప్పుడు వస్తుంది? తేదీ, సమయంతో పాటు సూర్యుడిని ఆ రోజు ఎలా ఆరాధించాలో కూడా తెలుసుకుందాం. శుభముహూర్తం ఉదయం ఉదయం 7:09 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:23 వరకు. మహాపుణ్యకాలం ఉదయం ఉదయం 7:09 నుంచి ఉదయం 8:30 వరకు. ధను సంక్రాంతి పవిత్ర దినాన సూర్యుడిని ఆరాధించడం ద్వారా శుభ ఫలితాలు, పురోగతి కలుగుతాయి. ఈ విశిష్టమైన రోజున భక్తిశ్రద్ధలతో సూర్య భగవానుడిని పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.